ఈ మధ్యకాలంలో ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ కానీ ఎలక్ట్రిక్ వెహికల్ కస్టమర్లు కానీ చెప్పే ఒక సమస్య ఏంటంటే కంపెనీ చెప్పిన రేంజ్ రావట్లేదని చెప్తున్నారు. అంటే అది ఎలక్ట్రిక్ స్కూటర్ కస్టమర్ అవనివ్వండి, ఎలక్ట్రిక్ బైక్ కస్టమర్ అవనివ్వండి, లేదంటే ఒక ఎలక్ట్రిక్ కార్ కస్టమర్ అవనివ్వండి, ఎక్కువ మంది కంప్లైంట్ చెప్తున్నారు. రీసెంట్గా నాకు మొన్న ఈ మధ్యన ఒక వాట్సాప్ కాల్లో కస్టమర్ చెప్పిన విషయం కూడా ఇదే. నూట ముప్పై కిలోమీటర్ రేంజ్ వస్తుంది అని చెప్పి ఒక కంపెనీ వాళ్ళు చెప్పారని నేను బండి కొన్నాను, కానీ నాకు ఆ రేంజ్ రాలేదు. నేను రోజుకి కనీసం ఆ రేంజ్ ట్రావెల్ చేయకపోతే నేను ఎలక్ట్రిక్ బండి కొన్న ఉపయోగం లేదని చెప్తున్నారు. సో నిజంగా ఇటువంటి సంఘటనలు ఫేస్ చేసినప్పుడు వాళ్ళకి ఎటువంటి ఉపయోగం ఉండదు, వాళ్ళు అనుకున్న టార్గెట్ రీచ్ అయినప్పుడు బండి కొనుక్కుని. సో ఇక్కడ గమనించాల్సింది కంపెనీలు రేంజ్ పరంగా మోసం చేస్తున్నాయి కస్టమర్ని, లేదంటే కస్టమర్లు అవగాహన లేకుండా నష్టపోతున్నారు. పూర్తి సమాచారాన్ని ఈ రోజు మన EV Kurradu ఛానల్లో తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలా, మీ EV Kurradu. నేను ఈ వీడియో మొత్తానికి కూడా ఒక ఎగ్జాంపుల్తో అయితే మీకు చెప్తానండి. నేను తీసుకుంటున్న ఎగ్జాంపుల్ రేంజ్ ఎంత అంటే రెండు వందల యాభై కిలోమీటర్లు. ఒక ఎలక్ట్రిక్ స్కూటర్ని నేను అనుకుంటున్నాను ఎగ్జాంపుల్గా. ఆ స్కూటర్ ఒక ఎక్స్ కంపెనీ ఇస్తున్న రేంజ్ రెండు వందల యాభై కిలోమీటర్లు. ఈ రెండు వందల యాభై కిలోమీటర్లు కంపెనీ వాళ్ళు చెప్పిన తర్వాత కస్టమర్లకి ఎంత రేంజ్ వస్తుంది, అసలు ఏం జరుగుతుందో మీకు వివరంగా చెప్తాను. ఒక కస్టమర్ ఒక ఎలక్ట్రిక్ స్కూటర్ గురించి వాళ్ళ వెబ్సైట్లోనో లేకపోతే అడ్వర్టైజ్మెంట్లోనో రెండు వందల యాభై కిలోమీటర్ల రేంజ్ అని చూసి ఓకే గుడ్డిగా నమ్మి ఆ రెండు వందల యాభై కిలోమీటర్లు వస్తుంది అని చెప్పి ఆ స్కూటర్ని తీసుకున్నారు అనుకుందాం. ఇటువంటి కస్టమర్లు ఒక మార్కెట్లో ఒక టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంటేజ్ వరకు ఉంటున్నారు. సో ఇక్కడ రెండు వందల యాభై కిలోమీటర్లు ఏదైతే చెప్తున్నారో కంపెనీ వాళ్ళు చెప్పేది సర్టిఫైడ్ రేంజ్. ఈ రేంజ్ జనరల్గా ఎప్పుడు వస్తుందంటే ఒక పదిహేను నుండి ఇరవై కిలోమీటర్ల టాప్ స్పీడ్తో ఎటువంటి లోడ్ లేకుండా ఫ్లాట్ రోడ్స్ మీద టెస్టింగ్ చేస్తారు ఏ బండి అయినా మార్కెట్లోకి వచ్చే ముందు. అలా ఏఆర్ఐ రేంజ్ కానీ ఐకాట్ రేంజ్ కానీ అంటారు. ఇలా ఏఆర్ఐ వాళ్ళు సర్టిఫై చేసినప్పుడు ఎటువంటి లోడ్స్ లేకుండా లో స్పీడ్తో టెస్ట్ చేసినప్పుడు వచ్చే రేంజ్ అది. ప్రాక్టికల్గా ఆ రేంజ్ అనేది రాదు. కాకపోతే కంపెనీలు మార్కెటింగ్ స్ట్రాటజీ కోసం ఎక్కువ మందిని అట్రాక్ట్ చేయడం కోసం చెప్పేదే ఆ సర్టిఫైడ్ రేంజ్. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, కంపెనీ వాళ్ళు చెప్పే సర్టిఫైడ్ రేంజ్ అయితే మీకు రాదు. ఒకవేళ వస్తే ఆ possibility zero point zero one percentage మాత్రమే ఉంటుంది. ఇక రెండో సినారియో తీసుకుందాం. రెండు వందల యాభై కిలోమీటర్ల సర్టిఫైడ్ రేంజ్ అని చెప్పిన ఆ కంపెనీ వాళ్ళు రెండు వందల కిలోమీటర్ల రియల్ రేంజ్ ఇస్తున్నామని చెప్పారు. సో రెండు వందల కిలోమీటర్ల రియల్ రేంజ్ ఇస్తున్నారని చెప్పి ఒక అరవై ఐదు పర్సెంటేజ్ కస్టమర్లు రియల్ రేంజ్ ఆధారంగా ఎలక్ట్రిక్ స్కూటర్ని కొన్నారని అనుకుందాం. అంటే నాకు నిజంగా రోడ్డు మీద రెండు వందల కిలోమీటర్లు వస్తుంది అని బలంగా నమ్మి ఒక అరవై ఐదు పర్సెంటేజ్ ఆ రియల్ రేంజ్ చూసి ఎలక్ట్రిక్ స్కూటర్ కొన్నారు. అయితే ఈ రియల్ రేంజ్ వచ్చే అవకాశాలు కూడా డెబ్బై ఐదు ఈస్టు ఇరవై ఐదు రేషియోగా ఉంది. దీనికి కారణం ఏంటంటే కంపెనీ వాళ్ళు ఎకో మోడ్ అనే ఒక లొసుగు అయితే పెడతారు. ఆ ఎకో మోడ్ లొసుగు ఏంటో కూడా మనం తెలుసుకుందాం. ఎకో మోడ్ అంటే అర్థం ఏంటంటే ఒక స్కూటర్ కానీ ఒక బైక్ కానీ ఒక కార్లో తక్కువ స్పీడ్ వెళ్ళే మోడ్నే ఎకో మోడ్ అని అంటారు. ఈ ఎకో మోడ్లో వెళ్ళినంతసేపు కూడా తక్కువ మోటార్ పవర్ అవసరం అవుతుంది కాబట్టి ఆ మోటార్ తక్కువ ఒత్తిడి బ్యాటరీ ప్యాక్ నుంచి, అంటే బ్యాటరీ నుంచి తక్కువ పవర్ కన్సంప్షన్ చేసుకుంటుంది కాబట్టి తక్కువ బ్యాటరీ ప్యాక్ కన్సంప్షన్ అవుతుంది, కొంచెం ఎక్కువ రేంజ్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి కంపెనీలు ఎక్కువగా ఎకో మోడ్ రేంజ్ అని చెప్తూ ఉంటాయి. ఇప్పుడు ఎక్స్ అనే కంపెనీ వాళ్ళు ఎకో మోడ్లో యాభై కిలోమీటర్ల వరకు టాప్ స్పీడ్ అని చెప్పారు. సో ఒక కస్టమర్ ఎలాగ యాభై కిలోమీటర్ల వరకు టాప్ స్పీడ్ ఉంది కదా ఎకో మోడ్లో అని చెప్పి యాభై కిలోమీటర్ల మీద నడిపారు. కానీ జస్ట్ ఇమాజిన్ చేసుకోండి, రెండు వందల కిలోమీటర్ రేంజ్ యాభై కిలోమీటర్ల టాప్ స్పీడ్ కాన్స్టెంట్గా ఎవరి వల్ల కాదు. యావరేజ్గా ఒక నలభై ఐదు కిలోమీటర్ల వరకు వెళ్ళారని అనుకుందాం. కొన్నిసార్లు స్లో చేసుకుని యాభై వెళ్ళడం, కొన్నిసార్లు నలభై వెళ్ళడం, మళ్ళీ నలభై ఐదు, ఇలా కాన్స్టెంట్గా నలభై ఐదు స్పీడ్ వెళ్ళినా కూడా కంపెనీ వాళ్ళు చెప్పిన ఎక్కువ మోడ్ స్పీడ్ కన్నా తక్కువ స్పీడ్ వెళ్ళినప్పటికీ కూడా రేంజ్ తక్కువ వచ్చే అవకాశమే ఉంటుంది. ఎందుకంటే కంపెనీ వాళ్ళు ఎక్కడ కూడా ఎక్కువ మోడ్లో ఎంత లోడ్తో వెళ్ళాలని చెప్పరు. జనరల్గా ఎలక్ట్రిక్ వెహికల్ కంపెనీస్ టూ వీలర్స్కి ఈ లోడ్ కెపాసిటీ నూట యాభై కేజీలు అని చెప్తారు. సో ఈ నూట యాభై కేజీలు అనేది మినిమం లోడ్ కెపాసిటీ, అంటే ఇద్దరు హాయిగా వెళ్ళొచ్చు ఆ స్కూటర్ మీద. కానీ ఎక్కువ మోడ్లో మీకు కంపెనీ వాళ్ళు చెప్తున్న రియల్ రేంజ్ రావాలంటే కనుక మీరు సింగిల్గా వెళ్ళాలి. కానీ ఆ విషయం క్లియర్గా చెప్పరు. సో మనం ఏమనుకుంటే ఎక్కువ మోడ్లో ఇద్దరు వెళ్తాం, లేదంటే ఇంకొక పర్సన్ లేకపోతే ఒక లోడ్ వేసుకుని వెళ్తాం, దానివల్ల కూడా కొంచెం రేంజ్ ఎఫెక్ట్ అవుతుంది. అలానే మీరు ఎక్కువ మోడ్లో వెళ్ళినప్పుడు ఎత్తుల మీద వెళ్ళినా, అంటే ఇన్ కేసు మీరు డౌన్ కాకుండా కొంచెం కొండ ప్రాంతాల టైప్ పైకి వెళ్ళినా, ఎక్కువ ఎత్తు ప్రదేశాలు ఉన్నాయనుకోండి, అలా వెళ్ళినా కూడా మీకు కొంచెం రేంజ్ డిఫరెన్స్ వస్తుంది. సో ఎప్పుడైతే మీరు డబల్స్ వెళ్తారో కాస్త మోటార్కి ఎక్కువ పవర్ అవసరం అవుతుంది, అలాగే మీకు బ్యాటరీ కన్సంప్షన్ ఎక్కువ అవుతుంది. సో ఇలాగ మీకు వేరే వేరే ప్రాంతాల్లో కొంచెం ఎత్తులకు వెళ్ళినప్పుడు కానీ లోడ్ వేసిన ప్రతిసారి కన్సంప్షన్ అయితే పెరుగుతుంది. దీనివల్ల మీకు రేంజ్ అనేది మళ్ళీ ఇంపాక్ట్ పడుతుంది. అంటే మీరు ఆలోచించండి, కంపెనీ వాళ్ళు చెప్పినట్టుగా ఎక్కువ మోడ్లో సింగిల్గా రైడ్కి వెళ్ళడం ఎంతమంది సాధ్యమవుతుంది? అందువల్లే మీకు చెప్పింది ఒక ఎక్కువ మోడ్లో కూడా కంపెనీ వాళ్ళు చెప్పినట్టు seventy five is to twenty five రేషియోలో ఉంటుంది. ఒక డెబ్బై ఐదు పర్సెంటేజ్ కస్టమర్లకి ఎక్కువ మోడ్ చెప్పిన రేంజ్ రావచ్చు, ఒక ఇరవై ఐదు పర్సెంటేజ్ కస్టమర్లకి రాకపోవచ్చు. అలానే ఎక్కువ మోడ్లో కూడా ఈ సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్లో కంపెనీ వాళ్ళు చెప్పిన రేంజ్ కన్నా ఎక్కువ రేంజ్ వచ్చే అవకాశం ఉంది. అదే ఎప్పుడంటే కంపెనీ వాళ్ళు చెప్పిన టాప్ స్పీడ్ కంటే తక్కువ స్పీడ్తో వెళ్ళినప్పుడు, మరింత లోడ్ తక్కువగా వెళ్ళినప్పుడైతే ఎక్కువ రేంజ్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. చివరిగా మూడో సినారియో తీసుకుందాం. ఈ సినారియోలో కస్టమర్లు కంపెనీ వాళ్ళు చెప్తున్న రియల్ రేంజ్ కన్నా ఒక పది నుండి పదిహేను కిలోమీటర్లు తక్కువగా వస్తుందని చెప్పి ఆ ఎలక్ట్రిక్ స్కూటర్ కొన్నారనుకుందాం. అంటే రెండు వందల కిలోమీటర్ల రియల్ రేంజ్ వస్తుంది కాబట్టి నేను ఒక నూట ఎనభై ఐదు నూట తొంభై కిలోమీటర్ రేంజ్ వస్తుందని చెప్పి ఆ కస్టమర్లు ఆ ఎలక్ట్రిక్ స్కూటర్ని కొన్నారని అనుకుందాం. అప్పుడు కూడా వాళ్ళు చెప్పిన range ninety five percent possibility ఉంటుంది, ఫైవ్ పర్సెంట్ రాకపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. అంటే కంపెనీ వాళ్ళు చెప్తున్న రియల్ రేంజ్ కన్నా తక్కువ స్పీడ్లో వెళ్ళినా కూడా రేంజ్ రాకపోవడానికి కారణం ఏంటంటే దీనికి రెండు కారణాలు ఉండొచ్చు. ఒకటి, ఎవరైతే స్కూటర్ తయారు చేస్తారో చిన్నది అక్కడ డాష్ బోర్డ్లో ఏదైనా గ్లిచ్ ఉండొచ్చు, బ్యాటరీ ప్యాక్లో ఏమైనా సమస్య ఉండొచ్చు, లేదంటే కంపెనీ వాళ్ళే సర్టిఫైడ్ రేంజ్ని రాంగ్గా క్లెయిమ్ చేసే అవకాశం కూడా ఉండొచ్చు. ఫస్ట్ సంఘటన చూసుకుందాం. బ్యాటరీ ప్యాక్లో ఏదైనా డిఫెక్ట్ రావడం, లేదంటే డాష్ బోర్డ్లో ఏదైనా గ్లిచ్ ఉండడం. సో బ్యాటరీ ప్యాక్లో కొన్ని కొన్నిసార్లు ఏదో ఒక బ్యాచ్లో బ్యాటరీ ప్యాక్ ప్రాబ్లం ఉండడం వల్ల వాళ్ళు చెప్పిన రేంజ్ కన్నా తక్కువ రేంజ్ ఉండే అవకాశం ఉంటుంది. అప్పుడు మీరు షోరూమ్ దగ్గరికి వెళ్ళి ఆ బ్యాటరీ ప్యాక్ని రీప్లేస్ చేసుకోవచ్చు. లేదు డాష్ బోర్డులో గ్లిచ్, ఈ మధ్యకాలంలో ఎక్కువ మంది చెప్తున్న ప్రాబ్లం ఏంటంటే ఫుల్ ఛార్జింగ్ పెట్టినా వాళ్ళు చూపించిన రియల్ రేంజ్ కన్నా తక్కువ రేంజే చూపిస్తుంది ఆ డాష్ బోర్డులో. అప్పుడు షోరూమ్కి వెళ్తే వాళ్ళు ఏం చెప్తున్నారంటే సాఫ్ట్వేర్ అప్డేట్ చేసిన తర్వాత ఆ రేంజ్ అనేది మళ్ళీ పెరుగుతుంది అనమాట. సో ఇలాగ ఇటువంటి గ్లిచ్ రావడం వల్ల ఇంకో కారణం. ఇక మూడోది చాలా ముఖ్యమైనది ఏంటంటే కంపెనీ వాళ్ళే సర్టిఫైడ్ రేంజ్ని తప్పుగా చెప్పడం. ఇది ఎలా జరుగుతుంది? ఇది చాలా రేర్ కేసెస్లో జరుగుతుంది. ఇది ఎప్పుడంటే ఎవరైనా ఒక కంపెనీ వాళ్ళు ఏఆర్ఐ సర్టిఫికేషన్కి వెళ్ళినప్పుడు వాళ్ళు మంచి క్వాలిటీ బ్యాటరీ ప్యాక్ ఇస్తారు. ఆ మంచి క్వాలిటీ బ్యాటరీ ప్యాక్తో రేంజ్ టెస్ట్ అంతా చేసుకుంటారు. అప్పుడు మంచి రేంజ్ వస్తుంది, సర్టిఫైడ్ రేంజ్ రెండు వందల యాభై కిలోమీటర్ రేంజ్ వచ్చేసింది అనుకుందాం. దాని తర్వాత కంపెనీ వాళ్ళు ఏం ఆలోచిస్తారు, కొంచెం మార్జిన్ పెంచుకుందాం అని చెప్పి వాళ్ళు ఇస్తున్న సెల్స్ ఏదైతే సర్టిఫికేషన్ కోసం పంపించిన సెల్స్ కాకుండా కస్టమర్లకి ఇచ్చే బ్యాటరీ ప్యాక్లో క్వాలిటీ కొంచెం తగ్గించేస్తారు. అలా చేయడం వల్ల ఏమవుతుంది, వీళ్ళకి కొంచెం డబ్బులు తగ్గుతాయి. అలానే మనకి కస్టమర్ కొనుక్కున్నప్పుడు బండిలో రేంజ్ కూడా తగ్గుతుంది. సో ఇది ఎలక్ట్రిక్ వెహికల్ కస్టమర్స్ బండి కొన్న తర్వాత, ఎలక్ట్రిక్ వెహికల్ కొన్న తర్వాత రియల్ రేంజ్ విషయంలో కానీ రేంజ్ విషయంలో కానీ ఎందుకు సమస్యలు ఫేస్ ఫేస్ చేస్తున్నారు అనడానికి పూర్తి సమాచారం అండి. మీకు చెప్పే విషయం కంక్లూజన్ ఏంటంటే ఏ ఎలక్ట్రిక్ వెహికల్ కొనే కొనేటప్పుడైనా కూడా సర్టిఫైడ్ రేంజ్ మాత్రం బ్లైండ్గా నమ్మకండి. సర్టిఫైడ్ రేంజ్ చూసి మాత్రం ఎలక్ట్రిక్ వెహికల్ అయితే కొనకండి. ఫస్ట్ మీరు చూసుకుంటే రియల్ రేంజ్ ఎంతో కనుక్కోండి. ఒకవేళ వాళ్ళు మెన్షన్ చేయకపోతే క్లియర్గా కనుక్కోండి రియల్ రేంజ్ ఎంత వస్తుందని చెప్పి. ఆ రియల్ రేంజ్లో మీకు ఛాన్సెస్ ఖచ్చితంగా నైంటీ పర్సెంట్ ఛాన్సెస్ అయితే వాళ్ళు ఆఫర్ చేసిన రియల్ రేంజ్ మీకు వస్తుంది. మీరు సింగిల్గా వెళ్తే మాత్రం నైంటీ పర్సెంట్ ఛాన్సెస్ వస్తాయి అనమాట. లేదు ఇన్ కేసు మీరు డబల్స్ వెళ్తే కనుక మీరే క్యాలిక్యులేట్ వేసుకోండి, ఒక ట్వంటీ పర్సెంటేజ్ వాళ్ళు చెప్తున్న రేంజ్ కన్నా రియల్ రేంజ్ మీద ఇంకొక ట్వంటీ పర్సెంటేజ్ తగ్గించుకుని మీరు క్యాలిక్యులేట్ వేసుకోండి. ఆ రేంజ్ అనేది మీరు డబల్స్తో వెళ్తే వస్తుంది అనమాట. ఎందుకు ఈ పాయింట్ క్లియర్గా హైలైట్ చేస్తున్నాం అంటే చాలా మంది ఇవాళ ఎలక్ట్రిక్ వెహికల్ కొనుక్కునే వాళ్ళు ఒక పర్టికులర్ టార్గెట్ ఫిక్స్ చేసుకుంటారు. నేను రోజుకి ఎన్ని కిలోమీటర్లు తిరుగుతున్నాను, ఈ రోజు నేను వెళ్ళి రావడానికి ఇన్ని కిలోమీటర్లు వస్తాయనే నేను ఎలక్ట్రిక్ వెహికల్ అని అనుకుంటారు. ఈ సమాచారం తెలియక కొనేసుకుని తర్వాత రేంజ్ పెంచడానికి అవుతుంది, ఆ బ్యాటరీ ప్యాక్ పెంచుకోవడానికి ఉండదు. దానివల్ల ఇబ్బందులు ఫేస్ చేయకుండా ఉండడానికి కాబట్టి మీరు తీసుకునేటప్పుడు ఎలక్ట్రిక్ బండి తీసుకున్నప్పుడు ఇటువంటి క్లియర్గా తెలుసుకోండి. ఎకో మోడ్లో రియల్ రేంజ్ ఎంత, అలానే ఏ స్పీడ్తో వెళ్ళాలి క్లారిటీగా తెలుసుకున్న తర్వాత అయితే మీకు ఆ ఇబ్బందులు ఉండవు. మీరు అనుకున్న టార్గెట్కి రీచ్ అవుతున్న ఆ కిలోమీటర్స్ రేంజ్ వస్తుందో తెలుసుకోండి. అలానే మీరు కూడా అనొచ్చు, మీరు కూడా వీడియో తమ్నైల్స్లో కంపెనీ వాళ్ళు చెప్పిన సర్టిఫైడ్ రేంజ్ గురించి తమ్నైల్స్ పెడతారు కదా, రియల్ రేంజ్ గురించి ఎందుకు బెటర్ అని చెప్పి. జస్ట్ ఇమాజిన్ చేసుకోండి, పెద్ద పెద్ద అంటే కోట్లు విలువ చేసే ఒక కంపెనీ వాళ్ళే తమ ఎలక్ట్రిక్ వెహికల్ని ప్రమోట్ చేసుకోవడం కోసం సర్టిఫైడ్ రేంజ్ పెడుతున్నారు. అటువంటిది మన ఎంటర్టైన్మెంట్ ఛానల్ కూడా కాదు, టెక్నికల్ ఛానల్. టెక్నికల్ ఛానల్స్ని జనాలు చూడాలంటే కనీసం వాళ్ళు చెప్పిన సర్టిఫైడ్ రేంజ్ కూడా పెట్టలేదు అనుకోండి, ఎవరు వాళ్ళు చెప్పిన రియల్ రేంజ్ ఫిగర్స్ చెప్తే అసలు చాలా మంది ఆ వీడియో కూడా చూడరు. అందుకనే మనం సర్టిఫైడ్ రేంజ్ చెప్పేది కనీసం ఆ ఇన్ఫర్మేషన్ జనాలకు పాస్ అవ్వాలనే ఉద్దేశంతో చెప్తున్నాం. అలానే లోపల వీడియోలో మనం ఎప్పుడూ కూడా సర్టిఫైడ్ రేంజ్నే హైలైట్ చేయలేదు, దాంట్లో కూడా మేము ఎక్స్పెక్ట్ చేస్తున్న రియల్ రేంజ్ అంతా కూడా వీడియోలో చెప్తున్నాం. సో అది క్లారిటీగా చెక్ చేసుకోండి, మంచి మనం చెప్తుంది సర్టిఫైడ్ రేంజా రియల్ రేంజ్ అనేది కూడా క్లారిటీగా కనుక్కోండి. కంపెనీ వాళ్ళు చెప్పే సర్టిఫైడ్ రేంజ్ని అయితే గుడ్డుగా నమ్మకండి. మీ సైడ్ కూడా రేంజ్ పరంగా ఎటువంటి విషయాలు తెలుసుకోవడం, మీ నాలెడ్జ్ని కూడా పెంచుకోండి. ఇది కస్టమర్లు ఫేస్ చేస్తున్న రేంజ్ గురించి పూర్తి సమాచారం. మీరు కూడా ఎవరైనా ఎలక్ట్రిక్ వెహికల్ ఉపయోగిస్తున్నట్లయితే మీ ఓనర్షిప్ రేటు మాతో షేర్ చేద్దామన్నట్లయితే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి వాట్సాప్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్ ఉన్న ఫామ్ ఫిల్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే EV Kurradu channel subscribe చేసుకోండి. రివ్యూస్ కోసం EV Kurradu reviews channel, automobile content కోసం MVS auto Telugu channel, A I content కోసం AI Telugu channel subscribe చేసుకోండి. Charge the nature, try the future.